తాబేలు మరియు కుందేలు కథ. ఒకప్పుడు ఒక అడవిలో తాబేలు మరియు కుందేలు ఉన్నారు. కుందేలు చాలా వేగంగా పరుగు పెట్టగలదు. అది తన వేగం మీద చాలా గర్వించేది. ఒకరోజు కుందేలు తాబేలు దగ్గరికి వచ్చి, ఓ తాబేలా! నువ్వు ఎంత మెల్లగా నడుస్తావో! నీతో పోలిస్తే నేను పర్వతాన్నే ఎక్కగలుగుతాను అని మోజుతో అన్నాడు. తాబేలు నవ్వుతూ, బాగుంది కుందేలా! మనిద్దరం ఒక పరుగు పందెం వేసేద్దాం. చూద్దాం ఎవరు గెలుస్తారో అని సవాల్ విసిరాడు. కుందేలు అవాక్కయ్యాడు, కాని తన గర్వంతో వెంటనే ఒప్పుకున్నాడు. రేపటి రోజు పరుగు పందెం మొదలైంది. కుందేలు వేగంగా పరుగు పెట్టాడు. కొన్ని దూరం వెళ్ళిన తర్వాత తాబేలు ఇంకా చాలా వెనుకనే ఉందని చూసి, తాబేలు ఇంకా చాలా సేపు పడుతుంది. నేను ఇక్కడ కొంచెం విశ్రాంతి తీసుకుంటాను అని ఆలోచించి ఒక చెట్టు కింద నిద్రపోయాడు. కాని తాబేలు నిలకడగా, నిదానంగా నడుస్తూ ముందుకు పోతూ పోతూ చివరికి గమ్యానికి చేరాడు. ఆ సమయానికి కుందేలు ఇంకా నిద్రలోనే ఉన్నాడు. కన్ను తేరుకున్నప్పుడు తాబేలు గెలిచిన విషయం తెలిసి చాలా నిస్పృహతో ఉండిపోయాడు.